ప్రియ స్నేహితులారా, యేసుక్రీస్తు ప్రభుల వారి నామమును బట్టి మీ అందరికీ నా యొక్క వందనములు. ఈరోజు గతంలో నా జీవితంలో జరిగిన చిన్ని సంఘటనలు మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఈ చిన్న వీడియో చేస్తున్నాను. నేను ఒకరోజు చాలా దుఃఖంలోనూ బాధలలోనూ ఇరుకు ఇబ్బందులలోనూ ఉండగా ఎవరైతే చెప్తే అది చేసేదాన్ని. ఆ కష్టం తీరుతుంది, ఈ కష్టం తీరుతుంది అంటూ ఏది చెప్తే అది చేసేదాన్ని. మరి నాకు ఒక మంచి ఫ్రెండ్ ఉంది. ఆ ఫ్రెండ్ ఏం చేసింది, మా ఊర్రా మా ఊర్రా 2 రోజులు ఉండేది కానీ ఎన్ని రోజులు అలా బాధపడతావు రా అంది. సరే, కొంచెం వాతావరణం మార్పుగా ఉంటుందని నా స్నేహితురాలు వాళ్ళ ఊరు వెళ్ళాను. అప్పుడు ఇవన్నీ బాధలు చెప్తూ ఉంటే, నీకు మంచి చోటు చూపిస్తా, మా ఊళ్ళో చాలా గుళ్ళు ఉన్నాయి, అవన్నీ తిరుగు, మా ఊళ్ళో అందరం వెళ్తాం, అన్ని కష్టాలు మాకు పోతుంటాయి, నీకు కూడా పోతాయి దాదా అని తీసుకెళ్ళింది. తీసుకెళ్ళి ఆ రోజు ఎన్ని తిప్పిందంటే చాలా చోట్లకి తిప్పింది. ప్రియులారా, స్నేహితులారా, ఏం తిప్పింది, ఏం తిరిగింది, నాకేం చెప్పింది, నేనేం చేశానని మీతో మాట్లాడుకుందామని ఈరోజు నాకు ఆలోచన కలిగింది. మరి మొదట చిన్న గుడికి తీసుకెళ్ళింది. అది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. ఈయనకు ఇద్దరు భార్యలు ఉన్నారు అంది. అమ్మ, దేవుళ్ళకి ఇద్దరు భార్యలు, అందుకే మనుషులకి ఎంతమంది భార్యలు అనుకున్నాను. గట్టిగా అనలేనుగా. సరే, మరి ఈయనకి మంగళవారం రోజున పూజలు చేస్తారు, ఈయన్ని కొలుస్తారు. చెవులు, ముక్కు రోగములు వచ్చినా లేదా ఆ రోగాలు రాకుండా ఉండడానికి కూడా ఈ దేవుణ్ణి ముందుగా ఆరాధిస్తారు అని చెప్పింది. ఈయనకి పంచామృతాలు అనగా పాలు, పెరుగు, తేనె, వెన్న, నెయ్యి, పంచదార ఇంకా ఇవన్నీ కలిపి అభిషేకాలు చేసి మరి చలిమిడి నువ్వులతో బెల్లంతో చేసినటువంటి చిమ్మిరి నైవేద్యం పెడతారు అని చెప్పింది. మరియు పిల్లలు చాలా కాలం పుట్టకపోయినా, త్వరగా పెళ్లి కాకుండా ఆలస్యమైనా కూడా, వివాహం జరగడం ఆలస్యమైనా కూడా ఈ దేవుణ్ణి ఆరాధిస్తారు అని చెప్పింది అనమాట. ఆయన ప్రత్యేకత అది. తర్వాత ఇంకొక చోటకి తీసుకెళ్ళింది. ఈయనకి అన్నగారట ఆయన, ఇప్పుడు చెప్పిన ఆయనకి అన్నగారు. ఆయన ప్రత్యేకత ఏంటి? ఆయన పేరు వినాయకుడు, గణేశుడు అన్నీ కూడా చెప్తూ ఉంటారు. మరి ఆయనకు కూడా ఇద్దరు భార్యలు, సిద్ధి బుద్ధి అని ఇద్దరు భార్యలు. ఈయన ప్రతి పూజకి, ఏ పూజ చేసినా, ఏ దేవుళ్ళ పూజ అయినా, ఏ రకం పూజ అయినా ముందు ఈయన్ని కొలుస్తారు అని చెప్పిందనమాట. తర్వాత పూజ చేస్తారు. ఈయనకు అభిషేకాలు, వస్త్రదావ అన్నీ మామూలే, అలంకరణ అంతా. మరి నైవేద్యం ఈయనకి ప్రత్యేకంగా ఏం పెడతారంటే ఉండ్రాళ్ళు, కుడుములు, పచ్చి పెసరపప్పు నానబెట్టి అవి బెల్లంతో చేసిన పానకము నైవేద్యంగా పెడతారు అని చెప్పిందనమాట. ఏ అడ్డంకులు రాకుండా ఉండాలని పూజిస్తారు. వివాహంలో అడ్డంకులు తొలగాలని కళ్యాణం చేస్తారట. బుధవారం రోజు ఈయన కొలుస్తారు. ఆయన్నేమో మంగళవారం, ఈయన్నేమో బుధవారం కొలుస్తారు. మరి ఇంకో చోటకి తీసుకెళ్ళి ఈయన శివస్వరూపుడు, విష్ణు స్వరూపుడు మరియు గురువు గారికి ప్రతిగా కూడా ఈయన్ని కొలుస్తూ ఉంటారు అని చెప్పింది. ఆయన పేరే సాయిబాబా. ఈయన కలియుగంలో కాస్ట్లీ దేవుడు అని చెప్పింది. అంటే ఆయన పూజలకి అభిషేకాలకి అంతా ఖర్చు అవుతుంది అని చెప్పింది అనమాట. మెయింటెనెన్స్, విగ్రహ మెయింటెనెన్స్, గుడి మెయింటెనెన్స్ ఖర్చు ఎక్కువ, పాలరాతితో కడుతుంటారట. ఈయన అభిషేక ప్రియుడు మరియు అన్నదాన ప్రియుడు. ఈయన పూజ చేయాలంటే ఆ గురువారం గురువారం అన్నాన్ని అందరికీ, చాలామందికి పేదవాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి అన్నం దానం చేస్తూ ఉండాలన్నమాట. ఇదిగో ఈ మందిరము, ఇంకో మందిరానికి వెళ్ళాము అక్కడి నుంచి. ఆ మందిరం అమ్మవారు అన్నమాట. అందరికీ తల్లి, అమ్మ అందరికీ తల్లేగా. అమ్మ మనసు ఉంటే ఎవరికైనా అమ్మ అమ్మే తల్లి. పశువుకైనా పక్షికైనా మనిషికైనా జంతువుకైనా ఎవరికైనా అమ్మే, అందరికీ తల్లి. ఎక్కువగా కొలుస్తారు. సౌభాగ్యం, సంతానం, సస్యవృద్ధి, కుటుంబక్షేమం, ఇంకా అన్నిటిని ఆశించి సౌభాగ్యాలన్నీ శుభ శుభాలు ఆశించి ఈ తల్లిని శుక్రవారం నాడు కొలుస్తారు. ఈమెకి అభిషేకించి మంచి వస్త్రాలు, ఖరీదైనవి, మంచివి మరి ధరింపజేసి అనేక రకముల ఆహార పదార్థాలు, తీపి పదార్థాలు ఉండి నైవేద్యాలు పెడతారట. ఇంకో గుడికి తీసుకెళ్ళింది. అక్కడ విష్ణుమూర్తి, ఈయనకి దశావతారాలు ఉన్నాయంట. ఈయనకి శనివారం నాడు పూజ చేస్తారు. మరి ఈ రోజున పూజ చేయడానికి ఇంకో దేవుడు కూడా ఉన్నాడు. ఆయన పేరు శనీశ్వరుడు. కష్టాలు, దుఃఖాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఇవన్నీ పోవడానికి, దరిద్రాలు, ఈయనకు నువ్వులు దానంగా ఇస్తారు. నువ్వుల తేనెతో, నువ్వుల నూనెతో అభిషేకం చేస్తారు అని చెప్పింది అనమాట. మనకి మరి వెలుగునిచ్చేది ప్రత్యక్ష దైవం సూర్యనారాయణ స్వామి. ఈయనకి ఎక్కువగా ఆదివారం నాడు ఈయన ఆరాధిస్తారు అని చెప్పింది. సూర్యుడిని వెలిగిస్తాడు కదా. మరి ఈరోజు వారంలో ఏడవది కానీ ప్రత్యేకం ఈ దేవుడు, ఏడో దేవుడు. ఈరోజు అభిషేకాలు చేస్తారు. ఆయన శివుడు, ఇంకా నవగ్రహాలు, చంద్రుడు, నక్షత్రాలు, గ్రామదేవతలు, అనేక దేవతలు, దేవుళ్ళు ఉన్నారు అని చెప్పింది అనమాట. అంటే ప్రతి ఇంటికి ఓ దేవుడు ఉంటాడు కదా, రహస్య దేవుడు. ఆ దేవుళ్ళు కొలుపులు అవన్నీ కూడా చెప్పింది. మొత్తానికి అన్ని దేవాలయాల కన్నా జరిగేది, కామన్గా జరిగేది ఏంటంటే దీపారాధన. మరియు ఒక్కొక్కరికి ప్రత్యేకమైన రోజులలో, నెలల్లో ప్రత్యేక పూజలు, దీక్షలు, భోజనాలు, ప్రత్యేక శ్రద్ధలు జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క నెలలో అన్నమాట. కానీ నా మనస్సు ఎన్ని గుళ్ళు గోపురాలు తిరిగినా ఏదో అలజడి, శాంతి లేదు, మరి సమాధానం లేదు.
సరే, మరి ఇప్పటికే నేను ఎవరు ఏది చెప్తే అది చేస్తూ ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళి డబ్బు, వెండి, బంగారము, ఇంట్లో ఉన్న ఖరీదైన పనిముట్లు అన్నీ పోగొట్టుకున్నాను. ఇంకా అప్పులు కూడా చేసేసాను, అప్పులు పాలైపోయాను. ఇంకా నా దీనమైన మొహం చూసి నా ఫ్రెండు, ఇంకో చోటు ఉందే, ఇవన్నీ మాట్లాడవు కానీ మనం ఏదో వాళ్ళు చెప్పిన పూజారి గారు చెప్తారా చేయటమే, ఇంకో ఆవిడుంది మాట్లాడుతుంది, అక్కడికి తీసుకెళ్తాను అని తీసుకెళ్ళింది. ఆవిడకి పూనకం వస్తుందంటే, నడి వయసు స్త్రీ ఆవిడే, ఊగిపోతూ గట్టిగా స్వరంతో ఏదో చెప్పింది, అరుస్తూ ఏదో చెప్పింది. ఆఖరికి ఏం చెప్పిందంటే, నేనున్నానుగా, నేను చూసుకుంటానుగా అంది. ఏం చూసుకుంటున్నామో నాకు అర్థం కాలేదు అంది. చివరికి ఇంకా భోజనశాల కడుతున్నాము, చందారాయండి అంది. అందరికీ నేనే ఇవ్వాల్సి వచ్చింది, అన్ని దేవుళ్ళకి మనమే ఇవ్వాల్సి వస్తున్నది. నా దగ్గర లేదు, ఉన్న కాడికి ఇచ్చేసాను, అప్పులు చేసేసాను, దిగాలైపోయి కుదేలైపోయి కూర్చున్నాను. తినడానికి నాకే ఏ రోజుకి ఆ రోజు తిండి లేదు, ఏమివ్వను నేను వాళ్ళందరికీ. ఇంక నేనేం చేయను, ఏ పని చేసినా మా కష్టాలు ఎక్కువైపోతున్నాయి. దిగులుగా మా ఇంటి వసారాలో కూర్చున్నాను. నాకు ఒక నడి వయసు మనిషి వచ్చి, అమ్మా వందనాలు, ఈ చిన్ని పాంప్లెంట్ ఇద్దామని వచ్చానని అన్నాడు. ఎవరో చందా కోసం అనుకుని ఏదో కొద్దిగా ఉన్న కాడికి కొద్దిగా చిల్లర ఏదో కొద్దిగా డబ్బు ఇచ్చేసి, గుమ్మంలోకి వచ్చిన వాళ్ళని ఖాళీగా పంపకూడదని నా యొక్క కాన్సెప్ట్ చిన్నప్పటి నుంచి, మనకున్నది ఏదో ఎంతో కొంత లేదో అనకుండా పంపించాలి అని ఒక ఉద్దేశం. ఏదో కొద్దిపాటి డబ్బు ఇచ్చి సర్లే వాళ్ళని పంపించేశాను. ఆ పాంప్లెట్ అక్కడే పడేశాను. అయితే ఒక 3 రోజుల తర్వాత ఆ పేపర్ తీసి చదువుతుంటే దాంట్లో ఉంది, మరి ఇరుకులు, ఇబ్బందులు, రోగాలు, బాధలు, అప్పులు ఇక్కడికి రండి, అవి కొట్టివేసి మిమ్మల్ని అందమైన వారుగా తీర్చిదిద్దుతారు, ధనవంతులుగా చేస్తారు అని చెప్పేసి ఒక మాట చదువుతూ ఉన్నాను. ఇక పాంప్లెట్ మొత్తం చదువుతూ వెళ్ళిపోయాను. ఇవన్నీ మీ నుండి దూరపరచడానికి మానవ రూపంలో ఉన్న దేవుడు ఉన్నాడు. అవి ఇంకా పేపర్ అంతా చదివి చదివి చదువుతుండగా నిద్ర పట్టేసింది. ఆ పేపర్ చదువుతుంటే నిద్ర పట్టింది అనమాట. అలా మత్తుగా పడుకున్నాను. ఇక 2 రోజుల తర్వాత మళ్ళీ ఆ పేపర్ చదివి వారిచ్చిన అడ్రస్కి ఫోన్ చేశాను. వారు నాకు పుస్తకం పంపించారు. ఇది ఆశాంతం చదువమ్మా అన్నారు. సరే, ఆ పుస్తకం పూర్తిగా చదవడానికి సుమారుగా నాకు 6 నెలలు పట్టింది. కానీ శాంతం నాకు అర్థం కాలేదు, కానీ చదువుతున్నాను కొన్ని, ఏదో కొంచెం తెలియని శాంతి, సమాధానం, నెమ్మది, ఆశ, ఊరట ఇవన్నీ నాకు కలిగాయండి. కొద్దిగా మనశ్శాంతి అనిపించింది. దీనికి ప్రతిగా మరి ఇంకొక చదువుతుండగా నీకు దీనికి ప్రతిగా మీరు నాకేమి ఇవ్వవద్దు, కానీ నీ హృదయంలో చోటు ఇవ్వండి అన్నాడు. అందులో ఒక దేవుడు ఉంటాడు, ఆ దేవుడు చెప్పాడంట, మీ హృదయంలో చోటు ఇస్తే చాలు, నాకేం అక్కర్లేదు మీ నుండి, మీ సంపాదనలు, మీ బ్యాంక్ బ్యాలెన్స్లు అన్నీ మీరే ఉంచుకోండి, నేనే శ్రీమంతుడిని, మీకు కావాలంటే అవే నేను బోల్డని ఇస్తాను అని చెప్పాడు అని ఉంది. సరే, ఇంకా అలాగే బాగానే ఉంది ఇదే అనుకున్నాను అనమాట. నా జీవితంలో శాంతి, సమాధానం, కొన్ని పరిస్థితులు చక్కబడడం, ఇందుకు ప్రతిగా నేను ఆయనకి ఎటువంటి ఖర్చు పెట్టడక్కర్లేదు, ఇదేదో బాగుంది అనుకుని బాప్తిసం తీసుకున్నాను అనమాట. తీసుకుని ఆయన కుటుంబంలో చేర్చబడ్డాను, రక్షణ పొందాను. ఇప్పుడు సంతోషంగా ఉన్నాను. ఇప్పుడు నేను ఒంటరిని కాదు, నాకు ఆ అదృశ్య దేవుడు, నీతిమంతుడు, సజీవుడు తోడుగా ఉన్నాడని ఒక ధైర్యం, నమ్మకం కలిగింది. మరి మీరు కూడా ఆయనని ఆశ్రయిస్తారా ప్రియులారా? ఆరాధిస్తారా?
ప్రియ స్నేహితులారా, ఆయనే అద్వితీయ దేవుని ప్రియకుమారుడైన యేసు, యేసయ్య, యేసుదేవుడు, యేసుక్రీస్తుల వారు. ఆయన నా కోసం మీకోసం ప్రాణం పెట్టాడు. అందరూ దేవుళ్ళు అనేవారు అయితే ఇదితే అదితే అంటున్నారు, అది పట్ర ఇది పట్ర, అభిషేకం, బట్టలు, అవి నగలు, తిండి, భోజనాలు అంటున్నారు. కానీ ఈయన ఏం చేశారు? ఆయన ప్రాణాన్నే మన కోసం పెట్టేశారండి. అన్ని సౌభాగ్యాలు మనకివ్వడం కోసం ఆయన రిక్తుడయ్యాడు. మరి మీరు కూడా ఆయనని సేవిస్తారా? మీకు ఆస్తిపాస్తులున్నాయి, అందచందాలున్నాయి, విద్య, వైద్యం, ప్రముఖ రంగాలు, అధిపతులు, అధికారులు, బంధం, బలగం అన్నీ ఉన్నాయి కదే అంటారా? కానీ బకెట్ తన్నితే రెండో నిమిషాన్ని ఎక్కడికి వెళ్తారో తెలుసా? అవన్నీ ఉంటే మంచిదే, ఉంచుకోండి, అవన్నీ అందరికీ కావాలి కదా. అవన్నీ కూడా ఇస్తాడా దేవుడు? ఏనంటలేదు అవేం. వీటన్నిటితో పాటు పాతాళమనే నరకము, అక్కడ ఏడుచుటయు పండ్లు కొరుకుటయు, అక్కడి నుంచి ప్రమోషన్, నిత్య నరకమనే అగ్నిగుండము కూడా ఉంది. ఇవన్నీ తప్పించాలంటే అగ్నిగుండములో పురుగు చావదు, అగ్ని ఆరదోట, యుగ యుగములు కాలుతూ ఉంటారు అని చెప్తున్నారు. ఆ గ్రంథంలో ఆయన నాకు పంపించారు, చదువమ్మా ఈ గ్రంథం అని, అందులో ఉంది అది. ఇవన్నిటి నుంచి తప్పించుకోవాలంటే, ఈ లోకంలో సుఖ సంతోషాలు, పరలోక రాజ్యంలో పాలు పంపులు ఇవన్నీ కావాలంటే, ఇవన్నీ మనకు లేకున్నా ఆయన ఇస్తాడు. మరి కావలసినవన్నీ తగిన సమయంలో ఇచ్చే యేసయ్యని ఖచ్చితంగా వెంబడించి తీరాల్సిందే. మీరు వెంబడిస్తారా? మరి నేనైతే వెంబడిస్తున్నాను. ఆయన నా హృదయంలో చేర్చుకున్నాను, నేను ఆయన ఆజ్ఞలను పాటిస్తున్నాను, ఆయనకి ఇష్టమైన రీతిలో జీవిస్తూ ఉన్నాను, సంతోషంగా ఉన్నాను. మీరు కూడా మరి ఆరాధిస్తే వెంబడిస్తే మీరు కూడా సుఖ సంతోషంతో పాటు నచ్చి నరకాగ్ని అనే రెండవ మరణం అనేటువంటి ఆ ములుని తప్పించుకుని సంతోష రాజ్యంలో మనం ప్రవేశించవచ్చు. అక్కడికి వెళ్ళాలంటే యేసయ్య తప్ప ఇంకొక మార్గము లేదు. ఎందుకంటే ఆయనే చెప్పాడు, నేనే సత్యమును జీవమును మార్గమును, నా ద్వారా తప్ప తండ్రి దగ్గరికి మరి ఒక ద్వారము లేదు అని చెప్పి ఆయన చెప్పాడు. మరి వెంబడిస్తారా ప్రియులారా? ఆమేన్. Praise the Lord.